అమ్మా, injections 5, heparin 10, heparin 10, ఐసోకిల్ 20, Gelusil 10. కొంచెం ఇమీడియట్ గా పంపిస్తారా ప్లీజ్? రాణి, ఏమైంది?
నాన్నగారికి హార్ట్ అటాక్ అంట.
బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంది, మైల్డ్ హార్ట్ అటాక్ మాదిరిగా ఉంది. Symptomatic and safety measurement treatment ఇచ్చాను. ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్స్ ఫాలో చేయండి. రేపు వచ్చి చెకప్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ చేద్దాం. ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ చేయవలసిన అవసరం లేదు. అటువంటి అవసరం ఏదైనా ఏర్పడితే నాకు ఫోన్ చేయండి. ఓకే? ఇప్పుడు నీకు తృప్తేనా?
నా చిన్నతనం నుంచి నాకని ఏది ఎవ్వరినీ అడగలేదు. ఇప్పుడు మొదటిసారిగా నిన్ను అడుగుతున్నాను, ఇస్తావా? నాకు తాళి భాగ్యాన్ని బొమ్మ. మీ నాన్న నీకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. నువ్వు కాదంటే ఆయన మనకు దక్కరు. నీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను.
ఏమిటి ఇంత త్వరగా నిద్రలేచావు?
నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటాను.
నిజంగానే అంటున్నావా? నా మొహం చూసి చెప్పు.
ఇలా రా. ఎందుకు సడన్ గా మనసు మార్చుకున్నావు? నా కోసమా?
మా నాన్న ఏం చేసినా నా మంచి కోసమే నాకు తెలుసు. ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా? లోపల పెళ్లి కొడుకు నీకోసం ఎదురు చూస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నాకు ఇష్టం లేదమ్మా, ప్లీజ్. ఏమంటున్నావు? నాకు ఇష్టం లేదు. నోటికొచ్చినట్టు వాక్కు. అతనితో నాకు ఇదివరకు పరిచయం లేదు. ఎలాగమ్మా? పోర్ని, అతను పరిచయం లేనివాడు ఎలా అవుతాడు? నీకు తాళి కట్టిన భర్త. తాళి కట్టినంత మాత్రం సరిపెట్టుకోగలవా? 2 రోజుల ముందైతే నన్ను ఇలా బలవంత పెట్టేదానివా? అయ్యో పిచ్చిదన్నా వాగొద్దు. లే, కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళు. రా. అమ్మా వద్దమ్మా, ప్లీజ్. దివ్య అమ్మా ప్లీజ్ అమ్మా. అమ్మ దివ్య, నా మాట వినమ్మా. లేమ్మా. అత్తయ్య మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను.
దివ్య, ఇలా రా.
ఏముంది? ఏముంది దివ్య?
నాకు నిద్ర వస్తుంది.
అంతే కదా, దేనికెందుకు గడుస్తున్నా? ఇది నాతో చెప్పొచ్చు కదా.
అదే చెప్తున్నానుగా.
ఇప్పుడు నిద్రపోవాలి అంతే కదా, నిద్రపో.